కళ్యాణం చేయించారు గురువు గారు, మా స్వామివారి కళ్యాణం చేయించాము.
ఏది ఒకసారి ఇటు చూడండి.
మన సామాన్లు తెచ్చేస్తే గురుగారు ఈ పని సర్దేసేది. వారి యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఈ స్వామి చాలా విశేషమైనటువంటి స్వామి.
ఆ, అందుకోసమే.
ఇప్పుడు అన్ని అందరిలాగా కాదు. ఈ తిరుమల దివ్యక్షేత్రాలు అంటే నూట ఎనిమిది క్షేత్రాల్లో ఇది ఒక దివ్యమైనటువంటి క్షేత్రం.
ఇటు
ఈ క్షేత్రానికి విశేషమైనటువంటి గొప్పతనం ఉంది. ఈ క్షేత్రానికి ఎవరైతే విచ్చేసి ఈ స్వామిని దర్శించి మనసులో ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏం కోరుకుంటారో ఈ కోరికలన్నీ కూడా నెరవేరుతాయ్యా అని చక్కగా అద్భుతంగా శాసనాల ద్వారా తెలియపరుస్తాయ్యా అన్నాడు. ఈ రెడ్డి రాజులు పరిపాలించేటప్పుడు ఏ యుద్ధం ఏదన్నా ప్రకటించినప్పుడు రెడ్డి రాజులు స్వయంగా ఈ యొక్క స్వామివారిని అర్చించి విజయం చేకూరారయ్యా అని చెప్పి రెడ్డి రాజులు శాసనం ద్వారా పేర్కొనబడిందయ్యా అన్నాడు. అటువంటి అద్భుతమైనటువంటి ఈ బొల్లిమూర వెంకటేశ్వర స్వామి, ఈ స్వామి బొల్లిమూర అనేటటువంటి ఒక సట్టు మీద, అంటే ఒక కొండ సట్టు అనేటటువంటి సట్టు మీద ఒక మూర ప్రమాణం కలిగినటువంటి స్వామివారు కాబట్టి ఈయన బొల్లిమూర స్వామి అనే పేరు వచ్చింది. ఆ బొల్లిమూర మూర పోయి బొల్లిమూర పేరుగా పిలువబడిందయ్యా అన్నాడు. అటువంటి బొల్లిమూర స్వామి పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ దేవాలయం అంతా శిథిలావస్థలో ఉన్నప్పుడు ఆ ఆ చిలకలూరుపేట జమీందారులైనటువంటి ఆయన వచ్చి దీన్ని పునర్నిర్మాణం చేసి మళ్ళీ పునఃప్రతిష్టాపన చేశారయ్యా అన్నాడు. అటువంటి అద్భుతమైనటువంటి ఈ దేవాలయాన్ని ఎవరైతే దర్శిస్తారో, ఎవరైతే మనోవాంఛ కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా స్వామివారు చక్కగా ఆ కోరికలన్నీ తీరుస్తాడయ్యా అని చక్కగా స్వయం స్వయంభూ అయినటువంటి స్వామివారు చక్కగా మంగళ
గోవిందా గోవిందా.